వచ్చి 2 సంవత్సరాలు అవుతున్నది. సరే, మీరు ఇచ్చిన నోటిఫికేషన్ 5,000 దానిలో యాడ్ చేశారా? కాదు. ఇప్పుడు కానిస్టేబుల్ ఎస్ఐ నోటిఫికేషన్ కూడా రిక్రూట్మెంట్ అయ్యి వాళ్ళు ట్రైనింగ్కి వెళ్ళి దాదాపుగా వాళ్ళు ట్రైనింగ్కి వెళ్ళి పోస్టులో కూడా వెళ్ళిపోయారు. ఏంది ఆ నోటిఫికేషన్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? డిఎస్సి కూడా వాళ్ళు రిక్రూట్మెంట్ అయిపోయింది, రిక్రూట్మెంట్ అయ్యి కూడా వాళ్ళు పోస్టులో జాయిన్ అయ్యి ఉన్నారు. మరి దానికి ఎందుకు అడ్డంకులు ఉన్నాయి? అడ్డంకులు లేని పోస్టులను ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఖచ్చితంగా దీని మీద మీ ప్రజాప్రభుత్వం, మీ ప్రజాపాలన ఖచ్చితంగా దీనికి ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఉంది. నేను ఏమంటున్నా అంటే మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు దాకా ఏదో నిరుద్యోగులు బోకర్లు అంటున్నాం. మేము ఎప్పుడు మీ యూట్యూబ్లో కనబడలే, మేము ఎప్పుడు మీ మీడియాలో ముందు కనబడలే. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, నేను కూడా కరడు కట్టిన కాంగ్రెస్ కార్యకర్తని, మీరు చెక్ చేసుకోవచ్చు. నేనేమంటున్నా అంటే సార్, మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఇక్కడ వచ్చిన అందరూ మన పెద్దలు ఉన్నారు, మేధావులు ఉన్నారు, అందరూ వచ్చారు. ఆ రోజు మన రాహుల్ గాంధీ కూడా వచ్చారు. నేను ఏమంటున్నా అంటే సార్, మీకు గ్రూప్స్లో ఏదో కోర్టులో ఉన్నాయి, ఇష్యూస్ ఉన్నాయి, అందుకే ఆగుతున్నాయి అంటున్నారు. మీరు ఈ డిపార్ట్మెంట్ పోస్టులు ఎందుకు మీరు ఆపుతున్నారు? దీన్ని కూడా మీరు క్లారిటీ ఇవ్వండి.